నిత్యము నీ రాజ్యము నీ ప్రేమ తరగదు, నీ వాక్యమే నా భాగ్యము నాకున్న ఆధారం, నీకున్నది శౌర్యము నన్ను విడిపింప, ఆపుము తుఫాను నీకే సాధ్యం. ఓ యేసు రక్షించు, ఓ యేసు విడిపించు, ఓ యేసు గెలిపించు నీకే సాధ్యం. ఓ యేసు రక్షించు, ఓ యేసు విడిపించు, ఓ యేసు గెలిపించు నీకే సాధ్యం. నీతిగల సూర్యుడా నాపై ఉదయించు, చక్కని రాజువు నన్ను పాలించు, నీ కోటలో నా జీవితం ఎంతో అద్భుతం, నీ కృప నా బహుమానం. ఓ యేసు రక్షించు, ఓ యేసు విడిపించు, ఓ యేసు విడిపించు నీకే సాధ్యం. ఓ యేసు రక్షించు, ఓ యేసు విడిపించు, ఓ యేసు గెలిపించు నీకే సాధ్యం. నువ్వు తాకగానే కలుగును స్వస్థత నాకు, నీ కృపలోనే ఉన్నది నా భవిష్యత్తు యేసు. నువ్వు తాకగానే కలుగును స్వస్థత నాకు, నీ కృపలోనే ఉన్నది నా భవిష్యత్తు. ఓ యేసు రక్షించు, ఓ యేసు విడిపించు, ఓ యేసు గెలిపించు నీకే సాధ్యం. ఓ యేసు రక్షించు, ఓ యేసు విడిపించు, ఓ యేసు గెలిపించు నీకే సాధ్యం. నువ్వు తాకగానే కలుగును స్వస్థత నాకు, నీ కృపలోనే ఉన్నది నా భవిష్యత్తు యేసు.